హల్లెలూయా, స్తోత్రం. లేదమ్మా, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రహర్షిత్ రెండు వేల పదిహేను ఆగస్టు ఇరవై ఐదో తేదీన పుట్టాడు. ఇప్పుడు ఇది నైన్ కంప్లీట్ అయినాయి, పదిలోకి వచ్చాడు పదిలోకి వచ్చాడు. ప్రభు కృప చూపాలని ప్రార్థన చేయండి. సహజంగా ఎవరి పట్ల అయితే దేవునికి ప్రణాళికలు ఉంటాయో అలాంటి వారిని ఎక్కువగా డిస్టర్బ్ చేయాలని అపవాది కూడా ప్రయత్నం చేస్తాడు. వాడు కూడా శతవిధాల ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ప్రహర్షిత్ యోగ్యుడిగా పెరగాలని, దేవుణ్ణి ప్రేమించే బిడ్డగా పెరగాలని, సేవ చేయాలని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన మీలో ఎవరైనా ఒకరు చేయండి.
పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన యేసయ్యా, మీకు వందనాలు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
పరికాలాలు నాయన ప్రభా, పుట్టిన మొదలుకుని నేటి వరకు నాయన మీరు కాపాడుతూ వచ్చారు, క్షేమం ఇస్తూ వచ్చారు, ఆరోగ్యం ఇస్తూ వచ్చారు నాయన. ఎన్నో అపాయాల నుంచి నాయన, బలహీనతల నుంచి మీరు విడిపిస్తూ వచ్చారు. అందుకొరకు స్తోత్రాలు నాయన. ఈ బిడ్డ పట్ల మీరు చేసిన మేళ్ళన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. మీరంతైనా నమ్మదగిన దేవుడవు కదా నాయన. తండ్రి, ఇంక నా బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పగిస్తున్నాం నాయన. మరి తొమ్మిది మాసాలు మెండుగా కాపాడి ఈ పదో మాసంలో ఆ బిడ్డను ప్రవేశపెట్టినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మరో సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఆ బిడ్డకు ధరింపజేశారు ప్రభా. మీ కృపను ఇంక నా బిడ్డకు దయచేయండి. హెచ్చైన మీ కృప ఆ బిడ్డ పైన నిలిచి ఉండడానికి సహాయం చేయండి నాయన. మీ కనుదృష్టి ఆ బిడ్డ పైన నిలిపి ఉంచమని వేడుకుంటున్నాం నాయన. సాహస కార్యాలు చేసే మీ దక్షిణ హస్తాన్ని ఆ బిడ్డ వైపు చాపండి. ఆ గొప్ప ప్రయో ఆ బిడ్డ గొప్ప ప్రయోజకుడిగా నాయన పెరిగి పెద్దవాడవడానికి మీరు సహాయం చేయండి. జ్ఞానమందు, వయసునందు, మీ దయలో, మనుషుల దయలో ఆ బిడ్డ వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. ఈ బిడ్డను బట్టి అనేకులు సంతోషించి మీ నామాన్ని ఘనపరచునట్లుగా, మహింపరచునట్లుగా సహాయం చేయండి నాయన. తల్లిదండ్రులకు నాయన మంచి పేరు తెచ్చే బిడ్డగా, మీకు మహిమ తెచ్చే బిడ్డగా నాయన, లోకానికి నాయన ప్రభా ప్రయోజనకరమైన వ్యక్తిగా ఈ బిడ్డ ఎదగడానికి సహాయం చేయండి. శత్రువు కలిగి ఉన్న ప్రతి విధమైన ప్రణాళికను యేసు క్రీస్తు నామములో కొట్టివేస్తున్నాము నాయన. సంపూర్ణమైన మీ చిత్తం బిడ్డ పట్ల జరిగించండి నాయన. మీ సన్నిధిలో సాక్షిగా వెదగడానికి మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ నాయన. ఇప్పటి వరకు నాయన ఆ బిడ్డ పట్ల మీరు చేసిన మేలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు. మీరు ఆ బిడ్డ పట్ల ఏ ప్రణాళికలు అయితే కలిగి ఉన్నారో నాయన, మీ చిత్తం ఏదైతే అయి ఉన్నదో నాయన, ఆ చిత్తం అంతా నెరవేర్చమని వేడుకుంటున్నాం. ఇచ్చిన తల్లిదండ్రులను మరి తమ్ముడిని నాయన చెల్లెని కూడా మీరు దీవించండి. మరి తల్లిగారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఇంకను ఆరోగ్యంనిచ్చి ఆయుష్నిచ్చి వాడుకునండి. ఈ కుటుంబం అంతా నాయన ప్రభా మీ నామ ఘనత కొరకు వాడబడ్డానికి సహాయం చేయండి నాయన. వేవేల ప్రజలకు నాయన, లక్షలాది ప్రజలకు దీవెనకరంగా ఈ కుటుంబం ఉండడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ కుటుంబం ఉండడానికి మీరు సహాయం చేయమని వేడుకుంటూ మీ కనుదృష్టి ఇంకొన్ని బిడ్డలపై నిలిపి ఉంచమని, మరి ముఖ్యంగా పుట్టినరోజు జరుపుకుంటున్న ఈ బిడ్డను మీరు దీవించమని వేడుకుంటున్నాం. సీయోన్లోంచి మీరు ఆశీర్వదించండి నాయన. మీ కృప హెచ్చుగా బిడ్డపైన ఉంచమని వేడుకుంటూ ఈ కేకును కట్ చేస్తుండగా నాయన, అది ఎలాగైతే మధురంగా ఉందో నాయన, అనేకులకు ఆనందాన్ని కలిగించేలాగుంది కదా ప్రభా, అలాగే ఆ బిడ్డ జీవితం అనేకులకి నాయన ఆనందాన్ని కలిగించేది ఉండడానికి మీరు సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు నామములో అడుగుతున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చేసిన మేలన్నిటిని బట్టి ప్రభువును స్తుతిస్తూ, ప్రభు అనుగ్రహించిన మరి యొక్క నూతన సంవత్సరాన్ని బట్టి దేవుని నామ మహిమార్థమై బిడ్డ క్షేమార్థమై ఈ కేక్ని కట్ చేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పట్టుకో జెన్నీ, అమ్మ పట్టుకో, మైకేల్ పట్టుకో, పట్టుకో. ఆహా.